హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం బాతిక్ కాటన్ చూద్దామండి. ప్యూర్ కాటన్ అనమాట. ఇది మ్యాటీ కాటన్ అండి. ఇది మ్యాటీ కాటన్. ఈ వీడియో మొత్తం కూడా మ్యాటీ కాటనే చూద్దాము. ప్యూర్ కాటన్ మ్యాటీ కాటన్. ఇదిగోండి ఒకసారి మెటీరియల్ చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. దీన్ని అందరు కోటా అని కూడా చెప్తున్నారండి, బట్ కోటా కాదు, మ్యాటీ కాటన్ అనమాట. మీరు కోటా అయితే మరీ డైలీ వేర్కి యూస్ చేయరు కదండి, ఇది డైలీ వేర్కి యూస్ చేయొచ్చు అనమాట. రఫ్గా వాడుకోవచ్చు. ప్యూర్ కాటన్ మ్యాటీ కాటన్లో బాతిక్ డిజైన్తో అండి. చాలా రోజుల తర్వాత కొన్ని కలర్స్ ఉన్నాయి, మీకు అందరు అడుగుతున్నారు బాతిక్స్ లేవా అని. ఉన్న కలర్స్ నేను మీకు వీడియో చేస్తున్నాను. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది ఎప్పుడు అసలు ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్ అండి. అసలు ఈ కాంబినేషన్స్ మాత్రం గ్రీన్కి పింక్, పింక్కి గ్రీన్ చాలా చేసాము. అది ఆల్రెడీ అందరికి ప్రీవియస్ వీడియోస్ చేసిన వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఓకేనండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో సూపర్ ఉంది. బేబీ పింక్లో కూడా మీడియం కొంచెం అనమాట. ఇది ఎగ్జాక్ట్గా కనపడుతుందండి వీడియోలో, కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. Ninety five percent correct colours చూపిస్తున్నాను వీడియోలో. ఇదిగోండి మ్యాటీ కాటన్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. శారీ లెంత్ వచ్చి ఐదు అరవై ఉంటుంది, మీటర్ బ్లౌజ్ ఉంటుంది. హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. హైట్ వచ్చి ఫార్టీ ఫోర్ వస్తుందండి, forty four and half forty five వరకు ఉంటుందండి. హైట్ కూడా మంచిగా సరిపోతుంది. ఇది ఆల్రెడీ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఉన్న సేలింగ్ వర్క్ షాపేనండి. మీకు క్వాలిటీలో కానీ కలరింగ్తో కానీ ఇబ్బంది ఏం లేదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. వీడియో మొత్తం కూడా మ్యాటీ కాటన్ చూద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. షిప్పింగ్ ఛార్జీ ఉంటుంది కంపల్సరీ. ఓకేనండి. మ్యాటీ కాటన్ అండి. శారీ కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ అండి, తొమ్మిది వందలు షిప్పింగ్ ఉంటుందండి. అది మీ ఏరియాని బట్టి నాకు మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే మీకు ఎంత పడుతుంది షిప్పింగ్ అనేది కూడా చెప్తాను. శారీ కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ అండి, తొమ్మిది వందలు, మ్యాటీ కాటను. నెక్స్ట్ వన్ పెసర green and wine colour, dark maroon అండి, స్నఫ్ మెరూన్ అంటాం కదా, వైన్ మెరూన్ అది వస్తుంది. పెసర గ్రీన్ అండి ఇది. మీకు ఒకసారి డిజైన్ చూడండి, కరెక్ట్ కలర్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్. పెసర గ్రీన్కి స్నఫ్ మెరూన్ అనమాట, కొంచెం లైట్ ఉంటుంది గ్రీన్. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్. ఓకేనండి. పెసర గ్రీన్కి లైటే ఉంటుంది గ్రీను. ఇది ప్లెయిన్కి బార్డర్ అండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. నెక్స్ట్ ఎల్లో అండ్ రెడ్, ఇది కూడా ప్లెయిన్కి బార్డర్, మ్యాటీ కాటన్లో మంచి రెడ్ అండి. రెడ్ కూడా అసలు సూపర్ మంచి రెడ్, ఎల్లో కూడా మంచి టర్మరిక్ ఎల్లో అనమాట, చాలా బాగుంటుంది ఎల్లో కూడా. గడపెల్లో అంటాం, టర్మరిక్ గడపెల్లో. ఎల్లోకి మంచి రెడ్ కాంబినేషన్, బాతిక్ డిజైన్ అండి. బార్డర్కి ప్లెయిన్కి మీకు బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి. ఇప్పుడు శ్రావణ మాసానికి, ఆషాఢ మాసం సారికి ఇలా ఎల్లో రెడ్ గ్రీన్ అట్లా అడుగుతారు కదండి, వాళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడుతుంది.
Yellow and grey combination. Grey కూడా, గ్రేలో కూడా బ్లూ మిక్సింగ్ అండి, బ్లూ గ్రే మిక్సింగ్ అనమాట. ఇది చాలా బాగుంది. బాతిక్ అండ్ బ్లాక్ ప్రింట్ రెండు ఉన్నాయండి. బార్డర్లో వచ్చి మీకు షిబోరి వచ్చింది, బాతిక్ వచ్చింది, బాడీలో బ్లాక్ ప్రింట్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్ శారీ. గ్రేలో కూడా బ్లూ షేడ్తో ఉంటుంది మిక్సింగ్, చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. Yellow and grey. ఇదిగోండి బ్లాక్ ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది శారీ. వన్ సైడ్ బార్డర్ అండి. డిజైన్ చూడండి, ఇదిగోండి మీకు జూ డిజైన్ చేయడానికి జూమ్ చేసినప్పుడు కలర్ మారుతుంది కదా, అది కాదు, ఎగ్జాక్ట్ వచ్చినప్పుడు ఇది నేను ఎగ్జాక్ట్ కలర్ అని నేను చెప్తాను, ఇది కరెక్ట్ కలర్ అనమాట. సో అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడమని చెప్తానండి నేను. ఫుల్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఓవరాల్ శారీ లుక్ ఇది సూపర్ ఉందండి. Next lavender and red combination. ఇది ఎక్కువ పట్టు శారీస్లో వస్తుందండి లావెండర్ అండ్ రెడ్. అసలు ఈ కాంబినేషన్కి మామూలుగా లేదండి క్రేజ్. ప్లెయిన్కి బార్డర్. శారీ ఐదు అరవై ఉంటుంది. మ్యాటీ కాటన్ ఇవి. బ్లౌజ్ మీటర్ ఉంటుంది. మంచి హెల్తీగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది. హైట్ కూడా forty four to forty five వరకు ఉంటుంది. డైలీ వేర్ రఫ్గా వాడుకోవచ్చండి. ప్యూర్ కాటన్ కాంబినేషన్ చూసారా. Next orange and lemon yellow. ఇది ఒక షిబోరి లెమన్ ఎల్లోతో ఒక ఆరెంజ్, ఒక షిబోరి, ఒక ఆరెంజ్ అలా వస్తుందండి శారీ మొత్తం. చాలా బాగుందండి కాంబినేషన్. ఇదిగోండి ఒక ఆరెంజ్, ఒక షిబోరి, ఒక ఆరెంజ్ అలా వస్తుంది. ఆరెంజ్ మీద మీకు బాతిక్ డిజైన్ వచ్చింది, ప్లెయిన్లో షిబోరి వచ్చింది. చాలా బాగుందండి కాంబినేషన్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. వైట్స్ మీద ఉన్నాయి, కలర్లో ఇది ఒకటే ఉన్నట్టుంది. చాలా చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. లెమన్ ఎల్లో ఆరెంజ్, మంచి ఆరెంజ్ అనమాట. గ్రీన్, పెసర గ్రీన్లో డార్క్ అండి. ఈ ఆరెంజ్ పీచ్ కలర్తో మీకు కింద పైపింగ్ లాగా వచ్చింది చూసారా, చిన్న బద్దీ టైప్ వచ్చింది. మొత్తం పెసర green all over single single colour అనమాట. కింద కిరీటం డిజైన్ వచ్చింది, బాతిక్ డిజైన్ పీచ్ కలర్తో. Overall sari. Next yellow, ఇది టర్మరిక్ ఎల్లో అండి. ఇందాక చూసింది గడప ఎల్లో, ఇది టర్మరిక్ ఎల్లో అనమాట. పైన మీకు షిబోరి వైట్ అండ్ షిబోరి వచ్చింది ఎల్లోతో. వన్ సైడ్ బార్డర్, మీకు కిందంతా ఎల్లో వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. కలర్స్ అంటే I mean white మీదే కలర్స్ ఉన్నాయి, వేరే కలర్స్ ఎల్లో బ్లూ అలా ఉన్నాయన్నమాట. చూపిస్తాను చూడండి ఎంత బాగుందో ఎల్లో, అసలు చాలా చాలా బాగుందండి. White and pink. ఇందాక లెమన్ ఎల్లో ఆరెంజ్ డిజైన్ చూసారు కదా, అదే మోడల్ అండి. ఒక షిబోరి ఒక కలర్ అలా వస్తుంది బేబీ పింక్ వైట్కి. అసలు ఎంత బాగుందంటే అసలు ఇది sold out sold out sold out చెప్తూనే ఉన్నామండి ఈ కాంబినేషన్. సింగిల్ శారీ ఇవాళ చూపించేవన్నీ కూడా సింగిల్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వీడియోలో అన్నీ కూడా సింగిల్ పీసెసే, సింగిల్ శారీసే. కావాలని వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. White and pink.
బేబీ పింక్ అండి. నెక్స్ట్ మజంతా, ఇందాక చూసారు కదా బేబీ పింక్, ఇది మజంతాలో లైట్ కలర్ అనమాట. దానికి దీనికి కొంచెం వేరియేషన్ ఉంటుందండి. ఒకసారి బ్యాక్ వెళ్ళి కూడా చెక్ చేసుకుంటే అది బేబీ పింక్, ఇది లైట్ మజంతా షేడ్. ఇది కూడా సేమ్ డిజైన్ మీకు ఒక షిబోరి, ఒక మజంతా, ఒక షిబోరి అలా వస్తుంది. లైట్ మజంతా షేడ్ అనమాట. ఇందాక ఎల్లో చూసారు కదా వన్ సైడ్ బార్డర్, దానిలో ఈ మజంతా కలర్ కూడా ఉందండి వన్ సైడ్ బార్డర్లో. Next lavender and grey combination, light magenta pink shade వచ్చిందనమాట. గ్రే, ఇది ప్లెయిన్ అండి. ఇందాకటి వరకు మ్యాటీ కాటన్ చూసాం కదా, ఇది ఒక్క శారీయే వచ్చిందండి. ఈ కాంబినేషన్ అడుగుతున్నారు అందుకనే చూపిస్తున్నాను. ప్లెయిన్లో ఉంది ఇది, plain material, hundred count pure cotton plain material అనమాట. లైట్ మజంతాకి గ్రే చాలా బాగుంది. ఇది ఒక్క శారీయే ప్లెయిన్ అండి, మిగతా అన్ని మ్యాటీ కాటన్. ఇది కూడా మ్యాటీ కాటనే. Green and pink, first first మనం పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూసారు. పింక్ అండ్ గ్రీన్కి మీకు గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు గ్రీన్ అండ్ పింక్కి పింక్ బ్లౌజ్ వస్తుంది. అది వేరియేషన్ ఉంది, ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. రెండు పక్క పక్క పెట్టిన చూ ఇదిగోండి పింక్ అండ్ గ్రీన్, దీనికి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. Green and pink pink blouse వస్తుంది. అదే వేరియేషన్. మీకు టూ శారీస్లో ఏది కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ సెండ్ చేయండి. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చి తొమ్మిది వందలు అండి, తొమ్మిది వందలు షిప్పింగ్. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్ మాత్రం. ఏపీ తెలంగాణ వచ్చి ఎయిటీ రూపీస్ పడుతుందండి. అదర్ స్టేట్ మీకు స్టేట్ని బట్టి మారుతుంది కదా, నేను చెప్తాను. వైట్ అండ్ పెసర గ్రీన్, కొంచెం లిటిల్ బిట్ బ్లౌజ్ వేరియేషన్ కనిపిస్తుంది చూడండి, ఆ వేరియేషన్ ఉందండి. మీకు నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. వైట్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ సూపర్ ఉందండి శారీ. ఇందాక ఎల్లో చూసారు, అది మజంతాలో ఉంది, గ్రీన్లో ఉందన్నమాట. ఇది గ్రే. ఇందాక వైట్ అండ్ పింక్ చూసారు కదా, మజంతా పింక్ అదే డిజైన్, లెమన్ ఎల్లో అదే డిజైన్లో ఈ colour grey colour, white and grey. అసలు ఈ గ్రే కాంబినేషన్ ఎంతమంది అడిగారండి. ఇవన్నీ మాకు అంత బల్క్లో ఒక్కొక్క పీస్ మిగులుతాయి కదండి, అందరికీ సోల్డ్ అవుట్ అని చెప్పాను యాక్చువల్గా. ఇవన్నీ ఒక్కొక్క పీసెస్ ఉన్నాయన్నమాట. సో దానికోసం మీకు మళ్ళీ ఒకసారి అడిగిన వాళ్ళందరికీ అందుతుంది కదా అనేసి సింగిల్ పీసెస్ శారీస్ అండి ఇవన్నీ కూడా. లెవెండర్ అండ్ గ్రే, ఇదిగోండి లైట్ మజంతా మిక్సింగ్ షేడ్ అనమాట. లెవెండర్లో కూడా డార్క్ గ్రే, ఇలా వన్ సైడ్ బార్డర్ ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ లుక్. ఇదే గ్రే ఉంటుందండి వన్ సైడ్ బార్డర్ అనమాట.
Blue, white and blue combination. మీకు బాడీ మొత్తం షిబోరి వస్తుంది. ఇందాక ఎల్లో చూసారు కదా, మజంతా, ఇది బ్లూ అనమాట. త్రీ షేడ్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఇది పింక్లో కూడా ఉంది, చూపిస్తాను. బ్లూ కూడా భలే బ్లూ వచ్చిందండి, చాలా బాగుంది. నీలం బ్లూ టైప్లో చాలా బాగా వచ్చింది. బ్లూ కూడా మంచి బ్లూ వచ్చిందండి. One side border orange. దీనికి ఇంత మరీ ఇంత డార్క్ కాదు, లెమన్ ఎల్లో కొంచెం తగ్గుతుందండి. డా ఆరెంజ్ కూడా కొంచెం లైట్ షేడ్ వస్తుంది, మరీ ఇంత డార్క్ రాదనమాట. ఓకేనా? అసలు లెమన్ ఎల్లో బ్లౌజ్ రావడంతో మంచి లుక్ వచ్చిందండి. ఇంత డార్క్ ఉండదండి ఆరెంజ్, లెమన్ ఎల్లో కూడా కొంచెం తగ్గుతుంది మీకు. మీకు అదే చూపిద్దామని ట్రై చేస్తున్నాను. కరెక్ట్ కలరు కొంచెం డార్క్ పడుతుంది, కొంచెం లైట్ షేడ్ ఉంటుందండి. ఓకేనా? చాలా బాగుంది శారీ. లెమన్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది కదా, సో వేర్ చేసినప్పుడు మాత్రం చాలా బాగుంటుందండి. కింద బార్డర్ ఇలా వచ్చింది. మీకు ఎంత డార్క్ కనిపించకుండా తీద్దామని చూసినా కూడా మీకు డార్క్ కొంచెం డార్క్ వస్తుందండి. ఓకేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని మరీ బుక్ చేసుకోండి. Ninety five percent correct colours చూపిస్తున్నాను వీడియోలో. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. సో ఎగ్జాక్ట్ కలర్ వచ్చినప్పుడు చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. షిప్పింగ్ ఛార్జీ శారీ కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్, శారీ లెంత్ వచ్చి ఐదు అరవై. మీకు మీటర్ బ్లౌజ్ వస్తుంది. హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు లైక్ నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ రూపంలో కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి. మీరు లైక్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో దానికోసం అండి. ఓకేనండి, thank you అండి. మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఇలాగే ఉండాలి.